కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నూతనంగా కిల్కారి అనే కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని గర్భిణీ స్త్రీలు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, జిల్లా ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ లక్ష్మీ ప్రసన్న పేర్కొన్నారు.
ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ మరియు ప్రోగ్రాం ఆఫీసర్ మాట్లాడుతూ, వినూత్నంగా నిర్వహిస్తున్న కిల్కారి కార్యక్రమం ప్రధానంగా మాతృ శిశు మరణాల శాతాన్ని తగ్గించేందుకు, ప్రత్యేక సలహాలు, జాగ్రత్తలను తెలియజేసేందుకు, అనుభవం గల వైద్యుల సలహాలను తెలియజేసిన టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని గర్భిణీ స్త్రీలు 4వ నెల నుండి శిశువు జన్మించిన 2 సంవత్సరాల వరకు సలహాలను పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
కిల్కారి అనేది ఒక కార్యక్రమం, వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇందులో కిల్కారి అంటే చిరునవ్వు, అంటే ప్రతి మహిళ గర్భం దాల్చిన తర్వాత చిరునవ్వుతో అన్ని రకాల సేవలు తీసుకుంటూ సంతోషంగా ఆ డెలివరీ కావాలనే ఉద్దేశంతో ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా ముఖ్యంగా ఈ ప్రసవ సమయంలో తగు జాగ్రత్తలు కిల్కారి అనే ఒక కార్యక్రమం ద్వారా, యాప్ ద్వారా ఈ గర్భవతులే డైరెక్ట్గా కాల్ చేసి 14423 కాల్ చేసి సలహా తీసుకోవచ్చు. అలాగే ఇంకా డౌట్ లేని మాతా శిశు ఆరోగ్య సంస్థకు సంబంధించి కావాలంటే 01244451660 ఈ నెంబర్లకు కాల్ చేసినట్లయితే ప్రతి మహిళ కూడా, గర్భవతి కూడా, చదువుకున్న వాళ్ళు అందరూ ఉంటారు. ఖచ్చితంగా ఈ కాల్ చేసినట్లయితే వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా వారు స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మనకి డాక్టర్ రావాలి, ఏఎన్ఎం రావాలి, ఆశ రావాలి, వాళ్ళు వచ్చిన తర్వాతనే ఆ క్వశ్చన్ సలహాలు తీసుకోవాలి, లేకపోతే ఆ డౌట్లు అడగాలి అని ఇలా కాకుండా ఎప్పుడు మీకు సమయం ఉంటే వాళ్ళకి ఎప్పుడు ఆ సమయం దొరికినప్పుడల్లా కూడా కాల్ చేసి నాకు ఈ విధంగా నొప్పి వస్తుంది, లేకపోతే నాకు ఈ బిడ్డ ఈ విధంగా ఏమైనా సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నా, లేకపోతే కాళ్ళు వాపులు ఉన్నాయి, లేకపోతే కళ్ళు తిరుగుతున్నాయి, లేదా మొత్తం బీపీ ఉన్నా, తలనొప్పి ఏమున్నా, ఇంకా ప్రసవ సమయంలో జరగబోయే ఏర్పాటు సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కాల్ చేస్తే అక్కడ డాక్టర్ గారు ఉండి, అనిత గారు డాక్టర్ గారు ఉండి వాళ్ళకు సలహాలు ఇస్తారు.
ముఖ్యంగా ఈరోజు మాకు ఈ కిల్కారి అనేది ఒక మనం సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఈ కిల్కారి గురించి ప్రతి ఒక్క గర్భిణీకి మనం ఎటువంటి సేవలు అందించాలి, వాళ్ళకున్న అపోహలు ఏంటి, వాళ్ళకి ఏంటి డౌట్స్ ఏమున్నాయి, వాళ్ళకు ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళి తెలియజేసుకోవాలనుకోకుండా వెంటనే వాళ్ళకు ఫోన్ ద్వారా ఒక నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చిన గర్భిణీకి ఆర్సిహెచ్ ఐడి అబ్బాతో లింక్ చేసిన నెంబర్తో ఆ నెంబర్తో వాళ్ళకు రిజిస్టర్ అయ్యి ఉంటారు. ఆ రిజిస్టర్ అయ్యే నెంబర్కి వాళ్ళు ఫోన్ చేస్తే గిన ఆ కాల్కి వాళ్ళకు ఆటోమేటిక్గా అక్కడున్న డాక్టర్ అనిత అని చెప్పేసి అక్కడ నుంచి మనకు సమాచారం అందుతుంది. సో గర్భవతి గర్భం దాల్చిన 4వ నెల నుంచి 2 సంవత్సరాల వరకు బిడ్డకు టీకా ఫుల్ అయ్యేంత వరకు ఈ ప్రతి నెల ప్రతి వారంలో ఒకసారి మనకు ఈ కాల్స్ వస్తూనే ఉంటాయి ప్రతి గర్భిణీకి. సో అలాగే ఈ గర్భిణీకి కాల్స్ తెలవడానికి, ఈ అనిత గురించి, కిల్కారి కాల్ గురించి అవగాహన తెలవడానికి ఫీల్డ్ లెవెల్లో కూడా ప్రతి చోట యాడ్స్ అనేది అంగన్వాడీ సెంటర్లో అండ్ పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కువ జనాలు తిరిగే ప్లేసెస్లో కూడా మేము ఇక్కడ వాల్ పెయింట్స్ కానీ పోస్టర్స్ కానీ వేయించడం కూడా జరిగింది. సో పెద్ద ఎత్తున మన ప్రోగ్రామ్ కూడా మొన్న రీసెంట్ కిల్కారి గురించి కూడా ఒక వీడియో చేసి, డెమో చేసి కూడా పంపించడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ కి. సో పంపించినంత అందులో మన నంద్యాల డిస్టిక్ కూడా మంచి చేశారని చెప్పేసి కూడా ఒక అభినందనలు కూడా తెలిపారు.